దేవుని యొక్క పరిశుద్ధమైన నామమునకు నా యొక్క వందనాలు. కూడి వచ్చిన ప్రతి బిడ్డలకు కూడా నా యొక్క సర్వశుభాలు తెలియపరుస్తున్నాను. గత వారం నుండి ఇంతవరకు దేవుని యొక్క కృపలో దేవుడు మనల్ని భద్రపరచుకొని ఆయన యొక్క సురక్షితమైన రెక్కల చాటున ప్రభు మనల్ని భద్రపరుచుకున్నందుకు ఎంతైనా దేవుడికి మనము నమ్మదగిన వారంగా ఎప్పుడు ఎల్లవేళలో స్తుతులు చెల్లించే వారం ఉండాలని మరి దేవుడు ఎంతో కోరుతున్నాడు. మరి మనము బద్ధులమై జీవించే వారం ఉండాలని మరి ప్రభు యొక్క వాక్యం కూడా సెలవిస్తుంది. కీర్తన గ్రంథము 119వ అధ్యాయము మనం ధ్యానం చేద్దామండి. కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 73వ వచనము మనం చూద్దాం. ఎంత వాక్యం వింటున్నా కూడా దేవుని యొక్క మాటలు ఇంకా వినాలి వినాలి మనని మనకి ఒక ఆశ అనేది, ఒక తృష్ణ అనేది మనలో కలిగినప్పుడు దేవుడు ఎంత కూడాను మనల్ని బ్లెస్ చేసేదానికి మరి ఆయన ముందుండే దేవుడిగా ఉన్నాడు. కీర్తన గ్రంథము 119 73వ వచనము మనం ధ్యానం చేద్దామండి. నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరచెను, నేను నీ ఆజ్ఞలను నెరవేర్చునట్లు నాకు బుద్ధి దయచేయము అంటున్నాడు. చూడండి, చాలా చక్కటి మాట ఇక్కడ రాస్తున్నాడు. నీ చేతులు నన్ను నిర్మించి అంటున్నాడు. ఏమంటున్నాడు? నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరచెను. చూసారా దేవుని యొక్క క్రియేషన్ ఎంత బాగుందో కదా. ఒక క్రియేటర్గా ఉన్నాడు, ఒక క్రియేషన్గా దేవుడు ఉన్నాడు. మన రూపము ఎవరు నిర్మించారు అని అంటే ఏదో చెట్లు కాదు, పుట్టలు కాదు, రాళ్ళు కాదు, రెప్పలు కాదు, మనల్ని భూమిని ఆకాశాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు ఈ తల్లి గర్భంలోకి మనల్ని పంపించినప్పుడు ఆ పిండముగా ఉన్న తర్వాత రూపురేఖలు దేవుడు ఏర్పాటు చేశాడు. అచ్చము వాళ్ళ నాన్నలా ఉన్నాడు, అచ్చము వాళ్ళ అమ్మలాగా ఉంది అని అంటారు కదా. ఆ అమ్మని నాన్నని మొట్టమొదటిగా ఈ లోకానికి ఈ భూ ప్రపంచము ఏర్పాటు చేసిన తర్వాత అందులో మనిషి జాతిని మొట్టమొదటిగా ఏర్పాటు చేసింది ఎవరు అని అంటే సృష్టికర్త అయిన దేవుడు. ఒక క్రియేటర్, ఒక క్రియేషన్ ఆయన చేస్తున్నాడు, ఒక క్రియేటర్గా ఉన్నాడు, ఒక గాడ్గా ఉన్నాడు, ఒక గైడెన్స్గా ఉన్నాడు కదా. ఎన్నో మంచి మార్గములలో నడిపించే పరమ తండ్రి ఉన్నాడు. మన బిడ్డలకి మనం ఎంత మంచి మార్గంలో వాళ్ళని పెంచాలని ఇష్టపడతాం కదా, పెంచాలని ఇష్టపడతాము, వాళ్ళ పెరగాలని ఇష్టపడతాము, మంచి మార్గములలో నడవాలని కూడా ఇష్టపడతాం. మంచి ఉద్యోగాలలో ఉండాలి, మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకునే వారు ఉండాలి అని కూడా మనం ఎంతగానో ఇష్టపడతాం. అయితే నిన్ను నన్ను భూమి మీద సృష్టించిన దేవుడు కూడాను మరి అలా ఇష్టపడతాడా లేదా? ఖచ్చితంగా ఇష్టపడతాడు. మానవ స్వరూపులుగా ఉన్న మనమే ఇక్కడ ఎంత ఇష్టపడుతున్నప్పుడు మరి దేవుడు ఎంత ఇష్టపడుతున్నాడు. అందుకే ఆయన ఇష్టపడ్డాడు కాబట్టి నీ పాపములు నా పాపములు ఆయన తీసివేయడానికి, ఆయన తుడిచివేయడానికి, మనకి రక్షణ ఇవ్వడానికి, మంచి మార్గంలో నడిపించడానికి ఆయన ఒక మార్గమై ఈ లోకానికి వచ్చాడు. ఒక మార్గమై వచ్చాడు. ఆ మార్గం కలిగిన దేవుడు ఈరోజు నిన్ను నన్ను ఏర్పాటు చేశాడు. ఒక రూపముని ఏర్పాటు చేశాడు. మనకు తెలుసు, అందరికీ తెలిసిన వాక్యమే. ఆదామును ఎలా తయారు చేశాడు? ఒక మట్టి తీసుకొని ఒక చక్కగా ఒక తయారు చేసి, ఒక మనిషిగా తయారు చేసి, నరములను మాంసములను ఎముకలను సమకూర్చి అందులో జీవాత్మను దేవుడు ఊదగా నరుడు ప్రాణము తెచ్చుకొని కళ్ళు తెరిచిన రీతిలో మనము చూసాం. అలాగే అవ్వ ఆదాముకి గాఢ నిద్ర కలుగు చేసి ఆయన యొక్క ప్రక్కటెముకలో నుంచి ఒక ఎముకను తీసి ఒక నారిగా సాటి అయిన సహకారిగా ఏర్పాటు చేసిన వాడు ఉన్నాడు. అదే జనరేషను, అదే క్రియేషను దేవుడు మరి ఆదాము మొదలుకొని ఇంతవరకు మనిషి జాతి పెరగడం అనేది జరిగినది. మరి ఆదాముకి ఎవరు పోలికనిచ్చాడు? దేవుడు పోలికనిచ్చాడు. చెట్లు పోలికనివ్వల, రాళ్ళు పోలికనివ్వల కదా, అనేకమైన ప్రతిమలు పోలికనివ్వలేదు. ఎలా పడితే అలాగ చేయలేదు. మానవుడుగా ఈ లోకములో ఎంత చక్కగా రూపింపబడ్డాడు, అలాంటి రూపము పరలోకములో దేవుడికి మాత్రం ఉన్నది. ఎవరికి ఉన్నది? దేవుడికి ఉన్నది. కనుకనే ఆయన రూపాన్ని మనకిచ్చాడు. ఆయన రూపాన్ని మనకిచ్చాడు. ఆయన చేతులతో తయారు చేశాడు. ఎలా తయారు చేశాడు? చేతులతో తయారు చేశాడు. ఒక శిల్పాన్ని మనం చెక్కుతాం కదా, ప్రాణం లేని శిల్పాన్ని మనం చెక్కుతున్నప్పుడు ప్రాణము కలిగిన మన దేవుడు మనల్ని ఎంత బాగా తయారు చేశాడో చూడండి, ఎంత బాగా తయారు చేశాడు. మరి అటువంటి దేవుడి పట్ల మనం ఎలాంటి ప్రణాళిక కలిగి ఉన్నాం? అలాంటి తండ్రి పట్ల మనం ఎలాంటి మనసుతో ఉన్నాం? అలాంటి దేవుడికి మనం ఎలాగ విధేయులమై జీవిస్తున్నాం? విధేయుడుగా ఉంటున్నామా? విధేయురాలుగా ఉంటున్నామా? ఆలోచన చేయాలి. కింద వచనం అంటున్నాడు, నేను నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్లు ఏం చేయమంటున్నాడు? నాకు బుద్ధి దయచేయము అంటున్నాడు. నేను నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్లు, నీ ఆజ్ఞలు, ఆయన ఆజ్ఞలు అంటే 10 ఆజ్ఞలుగా అనుకుంటాం. ధర్మశాస్త్రము ఆజ్ఞలతో కూడింది, బైబిల్ అంతా కూడాను మనము 666 చిల్లర పైగా మనకు ఆజ్ఞలు ఉన్నాయి. దేవుని వాక్యానికి మనము నేర్చుకునేటట్లుగా మనకి ఏముండాలనంటే బుద్ధి దయచేయము అనని భక్తుడే అడుగుతున్నాడు. అతనికన్నా భక్తులమే మనము కదా, అతనికన్నా భక్తులు అయితే కాదు, నేనైతే కాదు. కానీ అలా ఉండాలని మనం ప్రయత్నం చేయాలి, అలా ఉండాలని మనం నిర్ణయించుకోవాలి, అలా ఉండాలని దేవుడు ఈ లోకానికి వచ్చి ఆయన మార్గం చూపాడు, ఆయన బోధించాడు. కొండ మీద ప్రసంగంలో ఆయన ఎంత చక్కగా తనకు బిడ్డలకు తెలియపరిచాడు. ఆయన మాటలు వినడానికి ఎంతో ఆసక్తితో మరి అనేక మంది దూర ప్రాంతం నుండి పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కలిపి వచ్చిన వారు ఉన్నారు. ఆ కొండల మధ్యలో కూర్చొని వాక్యము విన్నవారు ఉన్నారు కదా. వాళ్ళకు బుద్ధి ఉంటేనే కదా ఆడ కూర్చొని వాక్యం వింటున్నారు. వాళ్ళు నేర్చుకున్నారు, దేవుని మార్గం తెలుసుకున్నారు. అయితే మనకు కూడాను అలా ఉండాలి. నాకు దయచేయము ప్రభువా, ఇప్పటి వరకు నేను వినలేకుండా ఉన్నానేమో, విన్నా కూడా లోబడలేకుండా ఉన్నానేమో, విన్నా కూడా దూరంగా బ్రతుకుతున్నానేమో ప్రభువా, నాకు ఆ మనసునివ్వు. ఏమివ్వు? నాకు ఆ మనసునివ్వు. మాట వినకపోతే బుద్ధి లేనివాడా, బుద్ధి లేనిదానా అంటామా లేదా? ఖచ్చితంగా అంటాం. కానీ బుద్ధి తెచ్చుకున్న కుమారుడు ఎలా వచ్చాడో మనం కూడాను దేవుని సన్నిధానికి అలా వచ్చి దేవుని యొక్క వాక్యమును మనం నేర్చుకోవాలి. నేర్చుకున్నట్లు, అందుకే అక్కడ అంటున్నాడు, నేను నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయము. పైన వచనము చూడండి 74, నీ వాక్యము మీద నేను ఏం పెట్టుకొని ఉన్నాను? ఆశ పెట్టుకొని ఉన్నాను. నీ యందు భయభక్తులు గల వారు నన్ను చూచి ఏమవుతారంట? సంతోషింతురు. ఎప్పుడైతే నాకు బుద్ధి దయచేయము, నేను నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయము అని మనం ఎప్పుడైతే దేవుణ్ణి అడుగుతామో, దేవుడు ఇచ్చినప్పుడు మనం పొందుకుంటాము కదా. దేవుని యొక్క వాక్యము విరివిరిగా మనకి ప్రకటిస్తున్నప్పుడు, మన ఎద్దుకు వస్తున్నప్పుడు, మనం వింటున్నప్పుడు, నెక్స్ట్ మనం చదువుతున్నప్పుడు, మనం ధ్యానిస్తున్నప్పుడు, మన మనసు ఎప్పుడైతే లోబడుతుందో మరి ఆ వాక్యము మీద మనం ఏం పెట్టుకుంటామంటే ఆశ పెట్టుకుంటాం. ఏం పెట్టుకుంటాం? ఆశ పెట్టుకుంటాం. ఆశ కలిగిన ప్రాణం తృప్తిపరుస్తాడు దేవుడు. కానీ ఏ విధంగా మనం తృప్తి చెందాలి కదా? డబ్బు వల్ల తృప్తే, అది తాత్కాలికం. వస్త్రాల వల్ల మళ్ళీ పాతబడిపోతాయి కదా, పాతబడిపోతాయి. నగల దొంగిలిస్తే పోతాయి, లేదంటే ఆపదొస్తే మనము దేనికైనా అవి బ్యాంకులలో కానీ ఎక్కడైనా అమ్మివేయడం కానీ ఉంటే, అలాంటి పరిస్థితులు ఉంటే పోతాయి. కానీ అది కాదు, ఆత్మీయమైన ఆశ అనేది మనలో ఉండాలి. ఏముండాలి? ఆత్మీయమైన ఆశ అనేది మనలో ఉండాలి.
ఆ ఆశ ఎప్పుడైతే మనలో ఉంటుందో మరి దేవుడు చాలా గొప్ప సంతోషాన్ని మనకిస్తాడు. అందుకే నీ వాక్యము మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. డబ్బు మీద కాదు ఆశ పెట్టుకునేది, వస్త్రాల మీద కాదు, నగల మీద కాదు, ఆస్తుల మీద కాదు, అంతస్తుల మీద కాదు, కేవలము వాక్యము మీద మాత్రమే ఆశ పెట్టుకోవాలి. నీ ఆజ్ఞలను నాకు నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయమన్నప్పుడు, మనకు ఆ బుద్ధి వచ్చినప్పుడు, ఆ మనసు వచ్చినప్పుడు, ఆ సంతోషం వచ్చినప్పుడు, ఆ లోబడే తత్వం వచ్చినప్పుడు, అప్పుడు మనము వాక్యం మీద ఆశ పెట్టుకుని, ఈరోజు ఏం వాక్యము ధ్యానిస్తారు, ఈరోజు ఏమి చెప్తారు మనం వినాలి, ఆశతో వెళ్ళాలి, ఆశతో వెళ్ళాలి దేవుని సన్నిధానం, సంతోషముతో వెళ్ళాలి కదా. నీ మందిర ఆవరణములను చూడవలనని నా హృదయము నా శరీరము మరి ఆశపడుచున్నది. చూడండి, 84వ కీర్తనలో మనం చూద్దామండి. కీర్తన 84వ అధ్యాయంలో మనము చూసి మనం ముందుకెళ్దాం. కీర్తన గ్రంథము 84వ అధ్యాయంలో చక్కటి మాటని అక్కడ ఉంటుంది. 2వ వచనము, యెహోవా నీ మందిర ఆవరణములను చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది. అవేమవుతుందంట? సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేస్తున్నది. చూడండి, దేవుని మందిరము ఆవరణములను చూడవలనని మరి నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది. చూస్తున్నామా? దేవుని మందిరమును చూడవలనని ఆశపడాలి. జీవము కలిగిన దేవుణ్ణి దర్శించుటకు నా హృదయము నా శరీరము కూడా, నా హృదయము నా శరీరము కూడా మరి ఆనందముతో కేకలు వేస్తుంది కదా, కేకలు వేస్తుంది. శృంగారం అనే దేవాలయంలోకి ఎవరు వెళ్ళారు ఆశతో? గంతులు వేస్తూ, పుట్టుక నుంచి కుంటివాడుగా ఉన్న వ్యక్తి పోయి గంతులు వేస్తూ దేవుణ్ణి ఏం చేశాడంటే ఆరాధించాడు, స్తుతించాడు. నా దేవుడు నన్ను స్వస్థపరిచాడు. ఆది అపోస్తులను ప్రార్థించగా వెండి బంగారములు నా యొద్ద లేవు, కానీ ప్రభు మాకు ఏదైతే ఇచ్చాడో అదేమి నేను మీకు ఇస్తున్నాను, అదే మేము మీకు ఇస్తున్నాము. వాళ్ళు ఏమైనా ఇస్తారేమోనని ఆశతో వెండి ఇస్తాడా, బంగారు ఇస్తాడా, డబ్బులు ఇస్తాడా ఎదురు చూస్తున్నాడు. నేను కుంటి వాడిని కదా, అడుక్కొని బ్రతుకుతున్నాను కదా అని ఎదురు చూస్తున్నాడు. కానీ అతని కుంటితనమును తీసివేసి నడవగలిగిన స్థితిని మరి దేవుని యొక్క నామమును బట్టి వాళ్ళు అక్కడ ఇచ్చినప్పుడు గంతులు వేస్తూ శృంగారం అనే మందిరంలోకి వెళ్ళి దేవుణ్ణి స్తుతించాడు. అయితే మనకి ఆ ప్రణాళిక ఉండాలి కదా, ఆశ ఉండాలి కదా, సంతోషం ఉండాలి కదా. సమయం ఉన్నా మనం దొంగిలిస్తున్నాం, అవకాశం ఉండా రాలేని పరిస్థితి. ఇంకా మన యొక్క అనేకమైన వాటి కోసం మన టైము వ్యర్థం పరుచుకుంటున్నాం.
ఆ వ్యర్థమైన సమయమును, ఆ విలువ కలిగిన సమయమును వ్యర్థంగా చేసుకోక మరి దేవునికి సమర్పించినప్పుడు ఆ సమయాన్ని, ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమన్నాడు. 1000 దినముల కంటే శ్రేష్టం. 1000 దినాల ఆశీర్వాదమును పొందుకుంటావే, 1000 దినాల శ్రేష్టత్వంలోకి నువ్వు వస్తావే. ఒక్క దినము, ఒక్క గంట, ఒక్క గడియ దేవుని సన్నిధిలో ఉంటే అది ఎంత బాగుంటుంది. ఆ ఒక్క దినము, ఆ ఒక్క గంట, ఆ గడియలోనే దేవుడు నీ కోసం నా కోసం ప్రాణం ఇచ్చాడు కదా. మరి నీకెన్నో గంటలు ఉన్నది, నీకెంతో సమయం ఉంది భూమి మీద. మరి ఎందుకు దేవుని సన్నిధిలోకి వచ్చి దేవుణ్ణి ఆరాధించలేకపోతున్నావు? ఈరోజు ప్రశ్న దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, నిన్నే అడుగుతున్నాడు. చూస్తున్న వారు, వింటున్న వారు, దేవుని సన్నిధిలో ఉన్నవారు ఈరోజు మనతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. రాళ్లతో మాట్లాడడంలా, వీధులతో మాట్లాడడంలా, జంతువులతో మాట్లాడలేని జంతువులతో మాట్లాడడంలా, మాట్లాడగలిగిన మనుషులతోనే దేవుడు మాట్లాడుతున్నాడు వాక్యముతో. అయితే మన స్థితి ఎలా ఉన్నది, మన పరిస్థితి ఎలా ఉన్నది ఒకసారి ఆలోచన చేయాలి దేవుని యొక్క సంగమా. ప్రియ స్నేహితుడా, స్నేహితురాలుగా పిలువబడుతున్న జనాంగమా, ఏదో నామకార్థమైన క్రైస్తవ జీవితంలో మనం ఉండక దేవుని సన్నిధిలో దేవుని మాట విని, ప్రభా నాకు బుద్ధి దయచేయము, నాకు మనసివ్వము, నేను ఆనందముతో సంతోషముతో ప్రభా నీ సన్నిధిలోకి నేను వచ్చి నిన్ను ఆరాధించేదానికి నేను సిద్ధపడగలిగిన కుటుంబంగా, సిద్ధపడగలిగిన బిడ్డగా నేనున్నాను ప్రభా అని తీర్మానం తీసుకోవాలి. ఎప్పుడైతే నువ్వు నీ జీవితంలో తీర్మానం తీసుకుంటావో దేవుడు నిన్ను బ్లెస్ చేసేదానికి, ఆపదలో తప్పించేదానికి, సీయోనులో నుండి ప్రత్యుత్తరం ఇచ్చేదానికి, దేవుడు నిన్ను దీవించేదానికి, ఆయన యొక్క దక్షిణ హస్తము నీ మీద చాపేదానికి దేవుడు నీ ఎదుట నీ ముందు నిలుచున్నాడు. నీ ముందున్న దేవుని నువ్వు గుర్తించలేకపోతున్నావేమో, గుర్తించాలి ఈరోజు. ఈరోజు గుర్తించాలి. ఈరోజు మనం లోబడే వారం ఉండాలి. ఈరోజు సూటి ప్రశ్న దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, ఆలోచన చేద్దాం. చూడండి, అదే యొక్క అధ్యాయంలో కీర్తన గ్రంథం 119:74లో, నీ వాక్యము మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను, నీ యందు భయభక్తులు గల వారు నన్ను చూచి ఏమవుతారంటమ్మా? సంతోషింతురు. ఎప్పుడైతే మారు మనసు లేని జనాంగంగా ఉన్నారో, మారు మనసు పొందిన తర్వాత దేవుని సన్నిధిలో కావచ్చు, మన ఇరుగు పొరుగు వారు దేవుని నమ్మిన వారు కావచ్చు, మన కుటుంబంలో దేవుని నమ్మిన వారు కావచ్చు, మరి అటువంటి వారందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఎవరంటండి? దేవుని యందు భయభక్తులు కలిగిన వారు వారిని చూసి ఏమవుతారంట? సంతోషిస్తారు. మనుషులే సంతోషిస్తున్నప్పుడు దేవుడు సంతోషించడా? దేవుడు సంతోషిస్తాడు. తప్పిపోయిన వారినే కదా దేవుడు మరి వెతికి రక్షించింది.
పాపుల కోసమే కదా దేవుడు వచ్చాడు కదా. ఆరోగ్యం లేని వాడికే కదా దేవుడు వైద్యుడిగా వచ్చాడు. ఎంత మంచి దేవుడు అండి మన దేవుడు, ఎంత కృప చూపే దేవుడు అండి మన దేవుడు, ఎంత ఆశీర్వదించేవాడు మన దేవుడు. ఆ దేవుడి పట్ల మనం ఎలా ఉన్నాం? ఆ దేవుడి పట్ల మనం ఎలాంటి యొక్క స్థితిలో ఉన్నామా, లోబడే స్థితిలో ఉన్నామా లేదా అని గమనించాలి. ఈరోజు దేవుని నమ్మిన జనాంగం అంతా కూడా మనల్ని చూసి ఏమవ్వాలంటే సంతోషించాలి. ఇంకా అనేక మంది అన్య జనాంగానికి కావచ్చు, వాళ్ళందరూ కూడా మనం ఒక మార్గంగా నిలవాలి వాళ్ళకి. ఎందుకనంటే ప్రభు మనకి మార్గంగా నిలిచాడు. ఆయన మార్గము వాళ్ళకి చూపేదానికి మనము మార్పు చెంది దేవునికి విధేయులమై ఆయన మార్గం చూపేదానికి మనం మార్గదర్శకులుగా ఉండాలి. అది అపోస్తులు పెట్టాడు కదా, నేను దేవుని వెంబడించాను, నేను ప్రభువుని పోలి నడుచుకుంటున్నాను, నేను దేవుని వాక్యానికి లోబడ్డాను. దమస్కు పట్టణమున దేవుడు నన్ను దర్శించాడు, ఆయన దర్శనానికి నేను లోబడ్డాను, ఆయన స్వరము విన్నాను, ఆయన చూశాను, ఆయన వెలుగును చూశాను అనని దేవుడు ఎంతగా, పౌలు గారు ఎంతగా మాట్లాడుతున్నాడు కదా. పిలువబడిన జనాంగం, ఏర్పాటు చేయబడిన జనాంగం. ఈరోజు మనము కూడా పిలువబడిన జనాంగం, ఏర్పాటు చేయబడిన జనాంగంగా మనము, ఇటు జనాంగంగా ఉన్న మనమందరము కూడాను దేవుడికి లోబడి దేవుని యొక్క వాక్యానికి మనం విలువిచ్చి సంతోషంతో ఆయన ఆజ్ఞలు మనం గైకొని మనము ఆ దేవుని యొక్క వాక్యం మీద మనం ఆశ పెట్టుకున్నప్పుడు దేవుడు మనల్ని దీవించేవాడు ఉన్నాడు, ఆశీర్వదించేవాడు ఉన్నాడు. ఈ ఆశీర్వాదాలు మనం అందరం పొందుకోవాలంటే, దేవుడు నిత్యత్వం మనం పొందుకోవాలంటే, దేవుడు మన కుటుంబంలో మన హృదయములలో ఉండాలంటే దేవుని వాక్యంలోను, దేవుని సన్నిధిలోను, దేవుని సహవాసంలోను మనమును మన కుటుంబాలు ఎప్పుడు మనము లోబడే వారు ఉండాలి. ఇటు వాక్యము ప్రభు మన యొక్క వినికిడిలో దేవుడు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. అందరు తలలు వంచినట్లుగైతే ప్రార్థనలోకి మనం వెళ్ళే వారు ఉంటాం.